నమస్తే, welcome to HBN TV. Breaking news చూస్తున్నాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లిలో రాజలింగమూర్తి హత్య కేసును ఛేదించిన పోలీసులు. భూ వివాదం వల్లే హత్య జరిగినట్లు పోలీసుల నిర్ధారణ. ఏడుగురు అరెస్టు, మరో ముగ్గురు పరార్. ఎస్పీ కిరణ్ ఖారే సమక్షంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు. వారి నుండి రెండు కత్తులు, రెండు రాడ్లు, ఐదు బైక్లు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం. నలుగురు కలిసి హత్య చేయగా ఇద్దరు రెక్కీలో పాల్గొన్నారు. మిగతా వారు వాళ్లతో అటాచ్లో ఉన్నారు. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అనుచరుడు కొత్త హరిబాబు, A1 Reniguntla Sanjeev హత్యకు ముందు తర్వాత కాంటాక్టులో ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఇంకా లోతైన దర్యాప్తు కొనసాగిస్తున్నామని, ఈ హత్యతో సంబంధం ఉన్న వారందరినీ అరెస్టు చేసి రిమాండ్కు తరలించనున్నట్లు ఎస్పీ కిరణ్ ఖరే వెల్లడి.
117, 225 under section 191 subsection 2, 191 subsection 3, 61 subsection 2, 126 subsection 2, 103 subsection 1, read with 190 BNS in Bhupalpally police station. ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత immediately we form special teams, తర్వాత టాస్క్ ఫోర్స్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. దాంట్లో మేము టెక్నికల్ ప్రకారంగా అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో సీసీటీవీ ఫుటేజ్, సిడిఆర్ అనాలిసిస్, తర్వాత ప్రాపర్గా ఇంట్రొడక్షన్ చేసి మేము టోటల్ 10 అక్యూజ్కి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ 10 అక్యూజ్ డీటెయిల్స్, దాంట్లో ముఖ్యంగా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాంట్లో బేసికలీ ఈ మర్డర్లో టోటల్ నాలుగు persons, first A1 to A4, they participated physically, while two persons, they observe the movement of Rajalingamurthy. మిగతా పర్సన్స్కి ఇది ఇండైరెక్ట్ కన్స్పిరసీలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. సో ఈ accused details, A1 Renikuntla Sanjeev, అతను 36 ఇయర్ ఓల్డ్ ఉన్నాయి. అతని పైన ఆల్రెడీ 10 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఒక 307 case, attempt to murder case ఉంది. తర్వాత కొన్ని land disputes and extortion case కూడా ఉంది. A2 Pingali Seventh alias Bablu, A3 More Kumar, అతను జెన్కోలో ఎంప్లాయీ ఉన్నాడు. అతని పైన కూడా సెవెన్ కేసెస్ ఉన్నాయి. ఈ mostly these are related with land disputes. A4 Potluri Kiran, A5 Renukuntla Komaraiah, అతని పైన 11 కేసెస్ ఉన్నాయి. అతని పైన ఈ రౌడీ షీట్స్ కూడా ఉంది. And mostly all cases are related with the land disputes.
A6 Dasarapu Krishna, అతను రెండు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. A7 Renukuntla Sambaiah 5 కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. ఈ అందరూ 7 అక్యూజ్లో mostly they are the relatives and belongs to Renikuntla family members. తర్వాత మిగతా 3 members they are still absconding. ఇప్పటి వరకు మేము 7 అక్యూజ్కి అప్రెహెండ్ చేయడం జరిగింది. మిగతా 3 అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నాం. దాంట్లో A8 Kotha Haribabu, son of Mallaiah, age 24 year old. అతను ప్రీవియస్గా A8 Kotha Haribabu, son of Mallaiah, అతను ఎక్స్ మున్సిపల్ భూపాలపల్లి వైస్ చైర్పర్సన్ ఉన్నాడు.
A8 sir?
సో అతని పైన ఆల్రెడీ 10 కేసెస్ మన పోలీస్ దగ్గర ఉన్నాయి. సో దాంట్లో రౌడీ షీట్స్ కూడా భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేస్తున్నాము. దాంట్లో కేసెస్ గురించి చెప్పడానికి ఉంటే ఒక 353 obstruction to public servant, extortion case, తర్వాత ల్యాండ్ కేసు కూడా ఉంది. A9 Pulla Naresh, అతని పైన ఒక కేసు ఉంది. A10 Pulla Suresh. So ఈ background regarding this murder of Rajalingamurthy,
సైలెంట్లో పెట్టుకోలేదు. సైలెంట్ పెట్టు.
దాంట్లో బేసికలీ ఒక ఎకరం గురించి, భూమి గురించి వివాదం ఉంది.
సైలెంట్ పెట్టు, సైలెంట్.
ఇది Renikuntla Sanju and his family members, Renikuntla family and Rajalingamurthy deceased person, అతని మధ్యలో ఇది గొడవ జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ భూపాలపల్లి సివిల్ కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఈ విషయంలో అక్యూజ్డ్ అలెజ్ చేస్తున్నారు దాట్ ఈ ఫ్రాడెంట్లీ రాజలింగమూర్తి ఆ ల్యాండ్ అతని పేరు పైన చేయడం జరిగింది అండ్ దాంట్లో అతనికి రివెంజ్ చేయడానికి అది చేస్తున్నారు. సో ఈ మర్డర్ గురించి ఇనిషియేట్ ఈ 2-3 మంత్ నెల ముందు ఇది స్టార్ట్ అయింది. దాంట్లో సంజీవ్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ పాటు, తర్వాత రిమైనింగ్ మెంబర్స్ పాటు అతను అప్రోచ్ అయింది. He thought that only after killing Rajalingamurthy అతను భూమి ఏదైనా ఉంటే క్లెయిమ్ చేస్తారు. సో ఆ గురించి అతను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ కోసం ఇది అతను వెళ్ళారు. సో దాంట్లో కొన్ని పర్సన్స్ ఈ అక్యూజ్లో సపోర్ట్ కూడా చేయడం జరిగింది ఈ కన్స్పిరసీ పార్ట్లో. ఇంకా ఈ సంజీవ్ కొత్త హరిబాబు అతని దగ్గర కూడా అప్రోచ్ అయింది. అప్పుడు ఈ కొత్త హరిబాబు అతనికి చెప్పాడు, ఓకే నువ్వు ముందు వెళ్ళు, నేను చూసుకుంటా, నేను ఏదైనా బెయిల్ గురించి ఎక్స్పెన్సెస్ గురించి ఏదైనా ఉంటే అది కూడా నేను చూసుకుంటా. ఈ అష్యూరెన్స్ Sanjeev accused A1కి కొత్త హరిబాబు నుంచి చేయడం జరిగింది. తర్వాత ఈ Rajalingamurthy and his associate Advocate Sanjeev Reddy, who is no more, there was a dispute going between this Rajalingamurthy and his associate, along with the opponent party is Haribabu, Kotha Haribabu and accused person Sanjeev. So ఒక దాంట్లో Police station లో as per the complaint of Advocate Sanjeev Reddy, we have registered the case also in Bhupalpally police station in crime number 252/2023 under section 447, 427 read with 34 IPC.
Call call live live.
ఈ కేస్ ఒక